పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఉచిత విద్యకు రూపొందించిన 2009 విద్యా హక్కు చట్టాన్ని అన్ని పాఠశాలల్లో అమలు జరిగేలా ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నామని ఉచిత విద్యా విద్యార్థుల సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ కొమ్ము సత్యబాబు, సెక్రటరీ ఏ సత్యబాబు అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో సంఘం నాయకులు మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఆన్లైన్లో సీటు వచ్చినా కొన్ని పెద్ద స్కూళ్లు అమలు చేయడం లేదు. కార్పొరేట్ స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరిని విడనాడి సీటు వచ్చిన స్కూళ్లలో ప్రభుత్వం కేటాయించిన ఫీజులు కాకుండా అదనంగా ఫీజులు చెల్లించకపోతే అడ్మిషన్ ఇవ్వబోమని ఖరాఖండిగా చెబుతున్నారని ఆరోపించారు. విద్యా హక్కు చట్టం RTE 12(1)(c) ద్వారా వచ్చిన విద్య పొందుతున్న పిల్లలపై స్కూలుగా జనం వారు చులకన భావం కనబరుస్తున్నారని, అందరూ విద్యార్థులతో సమానంగా కూర్చోబెట్టకుండా వేర్వేరు గదుల్లో కూర్చోబెట్టి వాళ్లపై వివక్షత చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లలకు సీటు వచ్చినా స్కూళ్లకు వెళ్లినప్పుడు తమపై నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించారని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ సమావేశంలో organising secretary P Ravikumar, treasurer K Sridevi, vice president A Nagesh, joint secretary M Durga Bhaskar, additional treasurer Tejaswi, chief adviser P Srinivas పాల్గొన్నారు.
DO office, MEO office, school దగ్గర కలుసుకొని మా సమస్యలు ఒకరికొకరు చెప్పుకొని ఈ సమస్యల మీద పరిష్కరించుకోవాలని మేము చివరికి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. కలెక్టర్ గారు మాకు కొంతవరకు న్యాయం చేశారు. అయితే లాస్ట్ ఇయర్ మా పిల్లల్ని ఏదో విధంగా మేము స్కూల్లో జాయిన్ చేసుకున్నాం. ఈ యొక్క ప్రాబ్లమ్స్ ఇలాగే కొనసాగుతాయని మేము భావించి FESPA free education students association అనేది పెట్టడం జరిగిందండి. స్కూల్ నుంచి మేము చాలా పరిణామాలు ఎదుర్కొన్నాము. స్కూల్లో వారు మాకు చాలా వ్యతిరేకంగా కూడా మాకు వారు చూపించవలసిన విధానం మాకు చూపించారు. అయినను మేము తల్లిదండ్రులందరూ కూడా ఏకరీతిగా ఒకే కట్టడిలో మేమందరూ కూడా ఉండి ఆ సమస్యలన్నీ మేము ఎదుర్కొన్నామండి. అయితే ఈ సంవత్సరం వచ్చి మరింత ఎక్కువగా స్కూల్లో వాళ్ళు కొంతమంది ఎవరైతే పెద్ద స్కూల్లో ఉన్నారో ఆ స్కూల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కటీఖండగా మేము సీట్ ఇవ్వం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడికి వెళ్ళినా పర్లేదు, చివరికి సీఎం దగ్గరికి వెళ్ళినా పర్లేదు అన్నట్టు చెప్తున్నారు. సో మీరు అంతలా చెప్పినప్పుడు మీరు స్కూల్కి ఎందుకు అటాచ్ చేసుకోవాలి, మేము ఫ్రీ సీట్లు ఇస్తామని గవర్నమెంట్కి ఎందుకు చెప్పాలి? అది మా యొక్క పాయింట్ అండి.
మరి ఆర్టీఈ సెక్షన్లో ఏం చెప్తుందంటే, దగ్గరగా 1 కిలోమీటర్ 3 కిలోమీటర్ల దగ్గర ఉన్న వారికి ఉచిత సీట్లు పెట్టుకుంటే మేము ఇస్తామని పెద్ద పెద్ద స్కూళ్ళు లారెన్సు, అలాగే డాన్ బాస్కో, టిప్స్ ఇవన్నీ కూడా రాజమండ్రి ఫ్యూచర్ కిడ్స్, రాజమండ్రిలో ఉన్న బడా బడా స్కూల్ అన్నీ కూడా శ్రీ గౌతమి, మారుతి, ఇలాగా ఈ స్కూల్ అన్నీ కూడా గవర్నమెంట్కి ఒక ఎంగేజ్మెంట్ చేసుకున్నాయండి. ఏమిటంటే మేము కూడా 25% మేము ఇస్తాము, మేము పేద విద్యార్థులు మేము చదివిస్తాము అని ఒక వెబ్సైట్లోనేమో మేము పెట్టుకుంటే ఆయా స్కూల్ కనబడుతున్నాయి, ఆ స్కూల్కి ఏమో అలాట్మెంట్ చేశారు మా పిల్లల్ని. చేసిన తర్వాత వారి జిమిక్కులు ఎలా ఉన్నాయంటే, పాన్ కార్డు అట్టుకు రావాలి, చట్టంలో చెప్పలేదు.
మీ స్కూటర్ ఉంది, మీకు ఇల్లు ఉంది, మీకు డాబా ఉంది, ఇవన్నీ ఎవరు అడుగుతలేదండి. పెద్ద పెద్ద స్కూల్ వారు అడుగుతున్నారు. చాలా చిన్న స్కూల్ వారు అందరికీ ఈ యొక్క సంవత్సరంలో 2024-25లో 400 మందికి మేము ఈ యొక్క సంస్థ ద్వారా సీట్లు ఇప్పించడం జరిగింది. అందులో నేను ఒక 5 స్కూల్లోనే పెద్ద స్కూళ్ళు, ఆ 5 స్కూల్ వారు చాలా ఇబ్బంది పెడుతూ ఈ రోజున ఇగో మా వెనకాల ఉన్నారు తల్లిదండ్రులు, పేరెంట్స్ సీట్లు ఇవ్వలేని వారు అయితే ఇస్తానని మాకు నమ్మించి ఈ రోజున మరి ఇవ్వకుండా చేస్తుంటే మేము ఎంఈఓ డిఈఓ గారు కూడా లెటర్ పెట్టుకున్నాం. డిఈఓ గారు కూడా మాట వింటలేదు. ఫోన్ చేసి మీరు పలానా పిల్లలకు సీట్లు ఇవ్వండి అంటే డిఈఓ మాట కూడా లెక్క చేయని పరిస్థితి పెద్ద పెద్ద స్కూల్ మేనేజ్మెంట్ చూస్తున్నారు ఈ రోజున. ఈ రోజున మీడియా మిత్రుల దగ్గర మేము ఎందుకు రావాల్సి వచ్చిందంటే, అయ్యా మా ఫ్రీ సీట్లు మాకు ఇప్పించండి అని మేము మిమ్మల్ని ప్రాధాయపడి అడుగుతారు మేము వచ్చున్నామండి. ఎందుకంటే మా మాటలు లెక్క చేయలేని పరిస్థితులు. ఒక డిఈఓ గారి మాట లెక్క చేయలేనప్పుడు ఆఫ్టర్ ఆల్ మేము ఎంత? కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, అలాగే అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా మీరు తీసుకెళ్తారని.
ఆయన అధికారి కింద ఉన్నాడు.